అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. Welcome back to our channel positive vibes in Telugu. Madhavapuram అనే ఒక ఊరిలో రామదాసు అనే హరిదాసు ఉండేవాడు. ఆయన యువకుడిగా ఉన్నప్పుడు హరికథలు చెబుతూ సంపాదించుకునేవాడు. కొంచెం వయసు మీద పడింది. వయసు మీద పడటంతో హరికథలు చెప్పలేక దగ్గర గ్రామాలకు వెళ్ళి భిక్షాటం చేసుకుంటూ బతుకుతున్నాడు. ఒకరోజు పక్క ఊరికి భిక్షాటనకి వెళ్ళాడు రామదాసు. సాయంత్రం సమయం అయిపోయింది. ఇంటికి తిరిగి వస్తుంటే అతనికి కాలికి ఒక గాయమై కావు కావు అని అరుస్తున్న ఒక కాకి కనిపించింది. ఆ కాకికి కాలుకి గాయమై ఉన్నందున అది నడవలేక దాని బాధ చూసి రామదాసు అయ్యో అనుకొని ఇంటికి తీసుకొని వస్తాడు. కాలికి ఆకుపసర వేసి కట్టు కడతాడు రామదాసు. అలా 4 రోజులు చేసేటప్పటికీ అది కాస్త నయమయ్యి నడవటం ప్రారంభించింది. కానీ ఇల్లు వదిలిపెట్టి పోకుండా వాళ్ళు వేసే మెతుకులు తిని అక్కడే ఉండిపోయింది. ఎండలు బాగా ముదరటంతో భిక్షాటనకు పొద్దున్నే పోయి ఎండ తగలక ముందే ఇంటికి తిరిగి వద్దామనుకున్నాడు రామదాసు. అందుకని తెల్లవారాక ముందే లేచి నిద్రలేచి మొహం కడుక్కుందామని తొట్టి వైపుకు వెళ్ళాడు. అప్పటికే కావు కావు అంటూ తన కాళ్లకు అడ్డం వస్తూ తలపైన తన్నుతూ వెంటాడింది కాకి. రామదాసుకు కోపమొచ్చి, ఛీ పొద్దున్నే ఏంటిది, పొద్దు పొద్దున్నే కాళ్ళకు అడ్డం వస్తూ ఉంటుంది అని దాన్ని కొంచెం చికాకు పడుతూ ముందుకు అడుగు వేయబోయాడు. మళ్ళీ ఆ కాకి కావు కావు అని అరుస్తూ అడ్డం వచ్చేసింది రామదాసుకి. ఏమైంది దీనికి అనుకుని రామదాసు కళ్ళు బాగా నలుపుకొని చూశాడు. దారికి అడ్డంగా పాము పడుకొని ఉంది. ఒక పాము పడుకో ఉండటం రామదాసు గమనించలా. దాని నుంచి ఆ కాకి కాపాడిందన్నమాట. రామదాసు వెంటనే కాలు వెనక్కి వేసి కర్ర అందుకొని పాముని కొట్టబోయాడు. కానీ అది అప్పటికే పక్కనున్న చెట్టులోకి జారుకొని వెళ్ళిపోయింది పాము. అయ్యో, ఈ కాకి అరవకపోయింటే పాముపై కాలు వేసేవాణ్ణేమో, అది నన్ను ఖచ్చితంగా కాటు వేసుండేది. ఈ నాగుపాము కరిచుంటే నేను తప్పకుండా చచ్చిపోయి ఉంటాను. ఇందుకేనేమో ఈ కాకి అరిచింది, దాన్ని నేను వృధాగా కోప్పడ్డానే, చీదరించుకున్నానే అని దానివైపు కొంచెం జాలిగా కృతజ్ఞతాభావంతో రామదాసు ఆ కాకి వైపు చూస్తాడనమాట. అది చెట్టు కొమ్మ మీద కూర్చొని ఆ రామదాసు వైపే చూస్తూ ఉంటుంది. అంటే అతను చేసిన మేలుకి సాయం చేసిందన్నమాట ఆ కాకి. అప్పుడు కృతజ్ఞతాభావంతో రామదాసు కూడా ఆ కాకిని జాలితో చూసి నన్ను కాపాడింది కదా అనుకుంటాడు. ఇద్దరు కృతజ్ఞతాభావం, నన్ను చాకి నాకు అన్నం పెట్టి నా కాలు నయం చేశాడని కాకి, ఆ చేసిన కృతజ్ఞత కోసం నన్ను పాము బారి నుంచి కాపాడింది అని రామదాసు కూడా దాని వైపు ఇద్దరు కృతజ్ఞతాభావంతో ఉంటారనమాట.
ఎప్పుడైనా కూడా అండి, మనకు ఎవరైనా సాయం చేస్తే అది ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనం చేసిన సాయం మర్చిపోయినా పర్లేదు, కానీ ఇతరులు మనకు చేసిన సాయాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు అన్నమాట. అలా మర్చిపోయాము అంటే అది కృతజ్ఞతాభావం లేకపోవడమే. ఎప్పుడైతే ఒక మనిషిలో కృతజ్ఞతాభావం అనేది ఉంటుందో వాళ్ళకి ఆపదలో మరొకరు సాయం చేసే ఒక అవకాశం భగవంతుడు కల్పిస్తాడు. ఎన్ని ఆపదలు వచ్చినా కానీ ఆ అడ్డంకులన్నీ తొలగిపోయే సందర్భాలు దేవుడు కల్పిస్తాడనమాట. కాబట్టి మనం ఒకరు చేసిన మేలు ఎప్పుడూ మర్చిపోవద్దు అనేదే ఈ యొక్క కథ సారాంశం. ఒక నోరు లేని జీవి కాకికి అలా ఉండేటప్పుడు మన మనుషులం ఒకరు మాట సాయం చేసినా, చేతలతో సాయం చేసినా, లేదా డబ్బుతో సహాయం చేసినా మనం ఎప్పుడు కూడా వారికి కృతజ్ఞతాభావంతోనే ఉండాలి. పైకి నటిస్తూ వాళ్ళతో మాట్లాడటం అలా ఏమీ కాకుండా మనస్ఫూర్తిగా వాళ్ళతో కృతజ్ఞతాభావంతో ఉండేటప్పుడే మనం నిజమైన మనుషులమే అనిపించుకుంటాం. ఇక రెండో కథ, ఒక మంచి రెండో కథ విందామా? అనగనగా ఒక అడవిలో ఒక కప్ప హాయిగా జీవిస్తూ ఉంది. ఒక హంస దానికి పరిచయం అయిందన్నమాట. కొద్ది రోజుల్లోనే అవి చాలా ప్రాణమిత్రులుగా మారిపోయాయి. ఒకరోజు కప్ప అది నీళ్ళలో ఉంటుంది కదా, ఆ కొలంలో తామరాకు పైన తేలుతూ హంస ఒడ్డున నిలబడి మాట్లాడుకుంటూ ఉన్నాయి. ఈలోగా ఎక్కడి నుంచో వచ్చి ఓ వేటగాడు హంస మీదకు హఠాత్తుగా వల విసిరేశాడు. వలకు చిక్కిన హంస విలవిలలాడిపోయింది. అది చూసి కప్ప ఏం చేయాలో తోచక, వేటగాడా దయచేసి తనను విడిచిపెట్టు అని ఎంతగానో ప్రాధేయపడింది. దీన్ని అమ్మితే బోలెడు డబ్బు వస్తుంది, విడిచిపెట్టను, విడిచిపెడితే నా డబ్బులు నాకు పోతాయి అని వేటగాడు వదలలేదు. నీకు డబ్బు కావాలి అంతే కదా, ఉండు కప్ప అని నీటిలో మునిగి కొంతసేపటికి ఒక ముత్యంతో పైకి వస్తుందన్నమాట. ఒక ముత్యం తీసుకొని, దీన్ని తీసుకొని నా స్నేహితురాల్ని విడిచిపెట్టు అని వేటగాడు ఆ ముత్యం తీసుకొని హంసలను వదిలిపెట్టేస్తాడు. ఇంటికి వెళ్ళాక అతను చెప్పినదంతా విన్న భార్య ఆ కప్ప దగ్గర ఇంకొన్ని ముత్యాలు ఉండి ఉంటాయి, వెళ్ళి అవన్నీ తెచ్చేసుకోండి అని చెప్తుందన్నమాట. ఇది కూడా భార్య చెప్పింది కూడా ఒక మంచి ఉపాయమే కదా అనుకొని దురాశ కలిగి ఆ వేటగాడు కప్ప దగ్గరికి వెళ్ళి, ఏ కప్ప, మర్యాదగా నీ కొలంలో ఎన్ని ముత్యాలు ఉన్నాయో అన్నీ నాకు ఇచ్చేయి, లేకపోతే హంసని తీసుకెళ్ళిపోతా అని బెదిరిస్తాడు. అది విన్న కప్ప, సరే ఒక్కసారి నీ చేతిలో ఉన్న ముత్యం ఇస్తావా, అది చూసి అచ్చం అలాంటివి తీసుకుని వస్తాను అని అడుగుతుంది కప్ప. దాంతో వేటగాడు కప్పకు చేతిలో ఉన్న ముత్యాన్ని ఇచ్చేస్తాడు. కప్ప దాన్ని తీసుకొని పారిపోతుంది. పోతూ పోతూ, నా స్నేహితురాలు ఎప్పుడో దాక్కుంది, నీకు మేం దొరకం, అత్యాశతో ఉన్నది నువ్వు కాబట్టి అత్యాశతో ఉన్నప్పుడు నువ్వు ఉన్నది కూడా పోగొట్టుకున్నావు, నీ చేతిలో ఉన్న ఈ ముత్యం కూడా నేను తీసుకెళ్ళిపోతున్నాను అని చెప్పి ఆ కప్ప తుర్రని లోపలికి వెళ్ళిపోతుంది. అనుభవించు అని అరిచి వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడు వేటగాడు అయ్యో ఎంత పని చేశాను, అత్యాశకు పోయి ఉన్న ముత్యాన్ని కూడా పోగొట్టుకున్నానే అని బాధపడతాడు. ఈ కప్ప ఆ వేటగాడికి సరైన బుద్ధే చెప్పింది కదా. ఎప్పుడు కూడా ఆశ ఉండవచ్చు, కానీ మరీ దురాశ, మరీ ఎక్కువ పేరాశ, ఈ రెండు అనేది ఉండటం ఎంత అపాయకరమో ఈ కథ మూలంగానే మనకు అర్థమవుతుంది. అపాయం అనే దాని అపాయం అనే దానికంటే కూడా మనకు ఉన్నది కూడా పోగొట్టుకునే ఒక స్థితి కలగడం అంటే ఇదేనండి. కాబట్టి ఉన్నదాంతో తృప్తి పడటం అనేది ఎప్పుడూ మంచి విషయమే. కాబట్టి ఉన్నదాంతో తృప్తి పడటం చాలా ముఖ్యమే కాకుండా ఆశ పడవచ్చు, కానీ దురాశ పేరాశ అనేది ఎప్పుడు కూడా మనలో నుంచి దూరం చేసుకోవాలి అనేది ఈ కథ ముఖ్య సారాంశం. ఈ రెండు కథలు కూడా మీకు ఎంతగానో నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.